అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను మీ పాషా టైలర్నండి. ఎన్ని రోజులు మీరు యూట్యూబ్లో క్లాసులు వింటూ మంచిగా నన్ను సపోర్ట్ చేస్తూ, మీరు కూడా కొంచెం పని నేర్చుకుంటూ, కొంచెం తెలివి ఉన్న వాళ్ళు షాపులు పెట్టుకుంటూ, కొద్దిగా అర్థం కాని వాళ్ళు ఇంట్లోనే కుట్టుకుంటూ చాలామంది చక్కగా నేర్చుకున్నారు. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లో కానీ షార్ట్లలో కానీ, మీరు చెప్పేవి బాగా అర్థమవుతున్నాయి అన్నయ్య అని చెప్పేసి. అయితే నిన్నటిదాకా మనం థర్టీ డేస్ క్లాసులు చక్కగా మనం వివరించుకున్నాము, చాలామందికి అర్థమైంది. అయితే ఈ థర్టీ డేస్ క్లాసులలో మాకు కాల్స్ చేసి కంపెనీ నెంబర్కి చాలామంది ఏమంటున్నారంటే, అన్నయ్య నేను మీ దగ్గరకు వచ్చి నేర్చుకుంటాను అని కొంతమంది, ఆన్లైన్ క్లాసులు పెట్టండి అన్న, స్పెషల్గా బోటిక్ షాప్కి సంబంధించినవి ఒక పది రకాల మోడల్స్ నేర్పించండి అని చెప్పేసి చాలామంది సలహా ఇస్తే, నేను ఒక నిర్ణయానికి వచ్చి ఈ మధ్యకాలంలో ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్ క్లాసులు రెండు కూడా స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకున్నానండి. అయితే దానికి సంబంధించిన ఫీజు కూడా మీకు చాలా తక్కువ అనమాట. మీరు ఒకవేళ చాలా దూరం అయితే, అంటే ఇప్పుడు మాది సూర్యాపేట డిస్టిక్ అండి, కోదాడ పక్కన హుజూర్ నగర్ అనమాట. ఈ చుట్టుపక్కల ఎవరున్నా కూడా హుజూర్ నగర్ వచ్చి ఆఫ్లైన్లో నేర్చుకోవచ్చు. ఇక మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, లైవ్లో నేర్పించేస్తాను. అవి టూ మంత్స్ క్లాసులు అనమాట. ఆన్లైన్లో వాళ్ళకు కూడా టూ మంత్స్ క్లాసులు, అవి కూడా చక్కగా మీరు దూరం ఉన్నా కూడా వీళ్ళకి వస్తుంది మాకు రాదు అనే ప్రాబ్లం అయితే ఏం లేదు. అలా కూడా నేను నేర్పిస్తాను, అలా కూడా మీకు ఉంటుంది, ఇలా కూడా మీకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ రెండిట్లో మీరు ఏది ఎంచుకుంటారా అనేది అది మీ ఇష్టం అండి. నేనైతే ఇప్పుడు నేర్పించాలని రెడీగా ఉన్నాము. మా టీం అయితే ఇప్పుడు కలకత్తా మాస్టర్స్తో పాటు మేము, బాలు బాలు గారు అంటే బాలు అన్నయ్య కూడా ఉన్నాడు, మన అంతం కలిసి కూడా చక్కగా నేర్పుతాం అనమాట. ఒక ఫ్రెండ్లీగా, మీకు పని అంటే మైండ్ మీద ప్రెజర్ పడేటట్టుగా అట్లా ఏమి ఉండదండి, చక్కగా నేర్పిస్తాం అనమాట. కొంచెం హార్డ్ వర్క్ అనేది చేపిస్తాం, ఆ హార్డ్ వర్క్లోనే మీకు అనేది వచ్చేస్తుంది. చాలామంది అంటున్నారు అన్నయ్య మాకు చదువు రాదు, మేము ఏది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇప్పుడు మీరు మా దగ్గరికి రావడం వల్ల కస్టమర్తో మాట్లాడే స్కిల్స్, ప్లస్ ఇంకోటి ఏంటి అంటే కటింగ్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా చక్కగా నీట్గా చేసుకోవడం, స్టిచ్చింగ్లో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా చక్కగా నీట్గా చేసుకోవడం, ఇలాంటివి అన్నీ కూడా మీకు క్లియర్ చేస్తాను అనమాట. ఏ ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా మీకు దగ్గరుండి నేర్పిస్తాను. ఇప్పుడు ఇన్ని రోజులు యూట్యూబ్లో ఎలా అయితే నేర్పించామో మేము, ఇప్పుడు మా టీం మెంబర్స్ అంతా కూడా మీ అమ్మటుండి మేము కూడా ఉంటాము, మీకు వచ్చిన దాకా కూడా మీకు సపోర్ట్ చేస్తూ పంపించేస్తాం అనమాట. అలాగే ఇంతకుముందు కూడా నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్కి నేర్పించానండి. కొంచెం నేనేంటంటే ఈ వీడియో రిలీజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫస్ట్ నా తాకత నేను చూసుకోవాలి, అంటే వీళ్ళకి నేర్పించగలుగుతానా లేదా, వీళ్ళకి వస్తుందా రాదా అనేది నేను నేను ఫస్ట్ ఏదైనా ప్రాక్టికల్గా చేసిన తర్వాతనే అది నేను వీడియోలో పెడతానండి. నేను చేయగలిగాను. అందరు కూడా కొంచెం దగ్గర దగ్గర వాళ్ళు, లోకల్ వాళ్ళు వచ్చారు. కోదాడలో పెట్టినప్పుడు చాలామంది నేర్పించాను. ఆ ఫార్టీ డేస్ క్లాసులు క్లోజ్ అయిపోయాయి. ఖమ్మం నుంచి, సూర్యాపేట నుంచి చాలామంది వచ్చారనమాట.
అయితే ఇప్పుడు కూడా చాలామంది చాలా దూరం నుంచి, అంటే దగ్గర వాళ్ళైతే ఇప్పుడు ఫ్రీ బస్ కన్నాయా మేము వచ్చి నేర్చుకుంటాము అంటున్నారు. కొంచెం దూరం వాళ్ళైతే హాస్టల్ సౌకర్యం ఉందా అని అడుగుతున్నారు. హాస్టల్ సౌకర్యం అయితే ఒక టెన్ మెంబర్స్ అయితే మేము ఇక్కడే రెడీ చేస్తామండి. ఒక టూ త్రీ మెంబర్స్, ఒక ఫైవ్ మెంబర్స్ అలా అయితే కోదాడలో ఉంటుంది, మిర్యాలగూడెంలో ఉంటుంది. అక్కడ ఉండి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ కూడా నేర్చుకోవచ్చు అనమాట మన దగ్గరికి. ఉదయం టెన్ టు సాయ టెన్ టు ఫోర్ దాకా, మధ్యాహ్నం ఒక గంట లంచ్ టైం అనేది ఉంటుంది. మీకు ఆ గంట సేపు మీరు కుట్టుకోవచ్చు, అన్నం తిని తొందరగా మీరు ఏదైనా చేయొచ్చు, అది మీ ఇష్టం. ఒక గంట మీకు టైం ఇస్తాము. మళ్ళీ ఉదయం ఒక మూడు గంటలు, సాయంత్రం ఒక మూడు గంటలు, ఆరు గంటలు మాత్రం మీకు క్లాస్ అనేది నడుస్తూనే ఉంటుంది. క్లాస్ చెప్పడం మాత్రం ఆన్లైన్లో వాళ్ళకి ఒక గంట గంటన్నరలో చెప్తాను. ప్రాక్టీస్ మాత్రం పొద్దుగూకులు, వీళ్ళకైనా మీకైనా పొద్దు డే మొత్తం కూడా ప్రాక్టీస్ చేయాలన్నమాట. చేసి ఫోర్కి వెళ్ళిపోవచ్చు. ఇక మీ మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒక పది పది నిమిషాలు మీకు నేను టైం ఇస్తాను. ఆ పది నిమిషాల డౌట్ కూడా అడిగి మళ్ళీ మీకు వాట్సాప్ గ్రూప్ తయారు చేసి ఆన్లైన్ వాళ్ళకి వేరు, ఆఫ్లైన్ వాళ్ళకి వేరు చేసి దాంట్లో పెట్టేస్తాను. అప్పుడు డౌట్ అప్పుడే క్లియర్ అవుతుందా అనుకోకుండా కూడా మళ్ళీ మీకు మీ డౌట్ క్లియర్ కావడం కోసం, మీకు ప్రూఫ్ కోసం, మీకు ఎప్పటికప్పుడు చూసుకోవడం కోసం ఆ గ్రూప్లలో పెడదాం. అలా మీకు ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్తో మనం అనేది ఇప్పుడు స్టార్ట్ చేసామండి. ఇది ఆన్లైన్ క్లాసులైనా ఆఫ్లైన్ క్లాసులైనా చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఇది ఇది వచ్చేసి సెకండ్ బ్యాచ్ అనమాట. ఈ సెకండ్ బ్యాచ్లో మనం జాయిన్ అయితే మాత్రం అందరికీ వీడియోలు ఉంటాయి, అందరు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అందరు కనపడతారు, మీ పని అంటే ఏంటో తెలుస్తుంది. మీరు పెట్టినా కూడా ఫలానా పాషా టైలర్ దగ్గర నేర్చుకున్నాం మేము అనే ఒక నేమ్ వస్తుందన్నమాట మీకు. మీకు ఇప్పుడు ఎంతమంది వచ్చినా కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ నా యూట్యూబ్లో చూపిస్తాను, వీళ్ళు నా దగ్గర నేర్చుకున్నారు అని చెప్పేసి. ఓకేనా? ఇక మీకు కూడా ఏంటి అంటే సెలెక్ట్ మెంబర్స్ ఉంటారు. అంటే మీరు పది మంది ఆన్లైన్లో ఉన్నా, ఆఫ్లైన్లో పది మంది ఉన్నా, ఇరవై మంది ఉన్నా, ముప్పై మంది ఉన్నా, దీంట్లో ఏంటి అంటే ఒక ముగ్గురు మెంబర్స్కి చిట్టీలు రాస్తాం. అందరికీ చిట్టీలు రాసి వేస్తాము, మూడు మెంబర్స్ తీస్తాము. దాంట్లో ఏంటంటే మూడు రకాలుగా ఫీజు ఉంటుంది అనమాట. తక్కువ ఒకళ్ళకి ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, చీటీ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఫీజు అనేది ఉండదండి. రెండోసారి ఫీ రెండోసారి వచ్చిన వాళ్ళకి హాఫ్ ఫీజు కట్టాలి. అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. అంటే వాళ్ళకి ముగ్గురికి వీళ్ళకి ముగ్గురిని సెలెక్ట్ చేసి అలా మీ గిఫ్ట్ తౌరుగా మేము ఇచ్చేస్తున్నాం అనమాట. అయితే అలా మీరు ఒకవేళ థర్డ్ ర్యాంక్ వస్తే మాత్రం మీకు కొంచెం ఫీజు అనేది కన్సెషన్ ఉంటుంది అనమాట. అలా ఫీజు తక్కువ చేస్తాము, గిఫ్ట్లు కూడా ఇస్తాము అలా పేర్లు వచ్చిన వాళ్ళకి. ఇంకా దీంట్లో కూడా మంచి కుట్టిన వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ అనేవి ఉంటాయి, అవి సర్ప్రైజ్ అనమాట. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది. అలా మేమేంటి అంటే మంచిగా ఎంజాయ్మెంట్తో మైండ్ ఫ్రీగా చేసుకుంటూ మీకు పని అనేది మంచిగా మైండ్కి ఎక్కించి చదువుతో సంబంధం లేకుండా చాలా ఈజీ కోర్సుతో మేము ముందుకు వస్తున్నామండి. బెంగాల్ మాస్టర్ అనేవాళ్ళు ఉంటారు మన ఎమ్మట ఒకళ్ళు, నేను, బాలు, మేము ముగ్గురం కలిసి టీం లాగా ఉంటాం. ఉంటే ఇంకొక మేడం ఉంటారు. మేము నలుగురం కలిపి మీరు పది మంది అయినా, పదిహేను మంది అయినా, ఇరవై మంది అయినా, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా చక్కగా నేర్పిస్తాం అనమాట. ఈ రెండు నెలలు మాకు కూడా అన్సీజన్ అండి, అందువల్ల క్లాసులు అనేవి పెట్టాను. ఈ అన్సీజన్ కాబట్టి నేను ఫ్రీగా ఉంటాను. మిగతా పని అంటే మా వర్కర్స్ కా మెయింటైన్ చేసుకుంటారు. ఇప్పుడు నేను హుజూర్ నగర్లో పెడుతున్నానండి ఈ క్లాసులు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఈ స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. ఫీజు కూడా చాలా తక్కువ అండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా జాయిన్ కావచ్చు. రండి మా దగ్గరికి, మ్యాక్సిమం రావడానికి ట్రై చేయండి. ఇప్పుడు హాస్టల్ అంటే మేము ఇబ్బంది పడతామేమో అనుకునే వాళ్ళైతే రావద్దండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లో వేస్తున్నాం. వాళ్ళకున్న ఇబ్బందుల కంటే మనకున్న ఇబ్బందులు అయితే ఎక్కువ కాదు. మనం హోటల్లో తినైనా ఒక రూమ్ కిరాయికి తీసుకునైనా ఉండొచ్చు. ఇక్కడ హుజూర్ నగర్లో ఒక ఐదుగురు కలిసి కూడా రూమ్ కిరాయి తీసుకుని ఉండి హోటల్ ఫుడ్ తినుకుంటా మెయింటైన్ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. ఒక రైస్ కుక్కర్ తెచ్చుకోనో గ్యాస్ తెచ్చుకోనో చేసుకోవచ్చు. లేదు ఒక పది పదిహేను మెంబర్స్ అయితే నేను హాస్టల్ అనేది అరేంజ్ చేస్తాను. నాకెందుకంటే ఇంతమంది మీద తక్కువ ఖర్చుతో నేను చేయగలుగుతాను. లేదంటే మీకు ఒక ప్లానింగ్ ఇస్తాను, అలా కూడా వచ్చి ఇక్కడ ఉండొచ్చు. లేదంటే కోదాళ్ళ హాస్టల్లో కూడా ఉండి మీరు చేయొచ్చు. అలా మీ ఇష్టం. కాకపోతే క్లాసులు అయితే మీరు అప్ అండ్ డౌన్ చేస్తానన్నా, ఆన్లైన్లోనన్నా, ఇక్కడ ఉంటానన్నా కూడా అది మీరు ఆలోచించుకొని ధైర్యం ఉన్నవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు, ఈ టూ మంత్స్ నేను చేయగలుగుతాను, నేను ఖచ్చితంగా నేర్చుకోవాలి, నేను బోటిక్ షాప్ పెట్టాలి, పది మందిలో మంచి పేరు తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళైతే రండి నా దగ్గరికి. మీ మీ ఇంట్లో ఒక అన్నయ్యలాగా మీ పక్క నుండి నేను చక్కగా నేర్పించి పంపిస్తానన్నమాట. ఈరోజు మీకు ఏంటంటే మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, మీరు అనుకోవచ్చు ఆ పాషా అన్నయ్య, బాలు అన్నయ్య వీళ్ళు ఎక్కడుంటారో, ఎలాంటి వాళ్ళు ఏంటి అని. లేదండి, మేము ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి మేము కష్టాలలో పెరిగిన వాళ్ళం. మాకు పని అంటే ఏంటి, పని విలువ అంటే ఏంటి, మనిషి అంటే ఏంటి, మనిషి విలువ అంటే ఏంటో తెలుసండి. విలువల్లో తిరిగి పెరిగిన వాళ్ళం మేము. ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేసి ఒక్క రూపాయి కూడా నష్టం రాకుండా మీరు కట్టిన ఒక్కొక్క రూపాయికి మీకు పని తెలిసేటట్టుగా మీరే ఫీడ్బ్యాక్, మీరే వీడియో తీసి పెడతారనమాట. మా అన్నయ్య వాళ్ళు నాకు మంచిగా నేర్పించారు అని. దీనికి వయసు లిమిట్ అనేది లేదండి. అరవై వేళ్ళు అరవై ఐదు ఏళ్ళు ఉన్నా కూడా ఓపిక ఉంటే రావచ్చు. మన జ్ఞాపక శక్తి నేర్చుకోగలుగుతామన్నా కూడా పదిహేను నుంచి అరవై ఐదేళ్ల దాకా కూడా ఛాన్స్ ఉంది. ఏజ్ లిమిట్ అనేది లేదు, ఎవరైనా రావచ్చు, నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఉండే ఓపిక ఉండాలి, జర్నీ ఓపిక ఉండాలి. నేను ఏ క్లాస్ చెప్పినా కూడా అది సముదాయించాలి. నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ నాకు చెప్పేటట్టుగా ఉండాలి. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా మళ్ళీ చెప్తాను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి ఫోర్స్ ఉండదు, పని నేర్చుకునే వెళ్తారనమాట. పది రకాల బ్లౌజ్, పది రకాల మోడల్స్ నేర్పిస్తాను. దాంట్లో ఐదు రకాల బ్లౌజులు, ఐదు రకాల డ్రెస్సులు అనమాట. ఇవి ఏంటి అనేది నేను మంచిగా మీకు ఒక లిస్టు తయారు చేసి పంపిస్తాను. మీకు ఏమేమి కావాలి, ఏమేమి తెచ్చుకుంటారు మీరు, మీరు ఉండే విధానం ఎట్లా, ఇవన్నీ కూడా మీరు జాయిన్ అయిన ఇప్పుడైతే చాలామంది జాయిన్ అయ్యారండి, అమౌంట్ కూడా కొట్టారు. అవి లిస్ట్ కూడా అవుతుంది. నేనంటే మినిమం నెంబర్స్కి నాకు ఇక్కడ ఏంటంటే బిల్డింగ్ ఖర్చులు అవి నేను ఉన్నది ఫ్రాంక్గా చెప్తున్నాను, వాటికి సరిపోగానే నేను క్లోజ్ చేస్తానండి. నా ఫీజుకి అయితే నేను తీసుకోను, నా ఫీజు ఎప్పుడైనా కూడా మీకు ఉండదు. నేనేంటి అంటే నా టీం మెంబర్స్కి వర్క్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం కోసమే నేను ఏదైనా మీ దగ్గర టార్గెట్ చేస్తాను. అదే మీరు ఇవ్వగలిగితే వచ్చి ఇక్కడ నేర్చుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. దాని వివరాలన్నీ కూడా నేను ఈ స్క్రీన్ మీద ఒక నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను వివరాలు అనేది పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ రోజు నుంచి అమౌంట్ కొట్టి స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుక్ అయిందనుకోండి, మీకు వెంటనే జూమ్ యాప్లో కానీ మా దాంట్లో కానీ మీకు ఒక మిషన్ అనేది ఏర్పాటు చేస్తామన్నమాట. అమౌంట్ కొట్టగానే మీకు ఒక సపరేట్ స్థలం, మిషన్ అనేది మీకు ఏర్పడుతుంది. అప్పుడే మీకు మీరు వస్తారనే నమ్మకం మాకు ఉంటుందన్నమాట. అందువల్ల ఇప్పటికైతే దగ్గర దగ్గర ఫైవ్ మెంబర్స్ అయ్యారండి. అమౌంట్ అంతా క్లియర్ చేశారు. ఒకళ్ళు దూరం నుంచి కొంచెం మంది వస్తున్నారు, దగ్గర వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, ఇక్కడ లోకల్లో నేర్చుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక వాళ్ళందరికీ మనకి దగ్గరికి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. నేను ఈ ఒక వారం రోజుల్లో ఈ అనేవి పెట్టాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి అమౌంట్ కొట్టండి, మీరు స్లాట్ బుక్ చేస్తాను. మీకు గ్రూప్ యాడ్ చేసి మీ గ్రూప్లో మీకు ఎప్పుడెప్పటికి అప్డేట్ అందిస్తూ మీ క్లాసులు ఏ టైం నుంచి ఏ టైంకి ఉంటాయి, మీరు తెచ్చుకోవాల్సింది ఏంటి, మీరు ఎలా ఉండాలి, మీకు మీకు ఏమేమి ప్రోగ్రామ్స్ నడుస్తాయి, ఏ రోజు ఆ రోజు మెసేజ్ పెట్టుకుంటూ మీకు చక్కగా మీకు అందుబాటులో ఉండి పని నేర్పించి పంపిస్తాను. నా మీద నమ్మకంతో మీరు రండి. ఖచ్చితంగా ఇన్ని రోజులు మీకు యూట్యూబ్లో నేను ఎలా అయితే మీకు మీకు ఒక బాధ్యతగా నేను తీసుకొచ్చానో ఇప్పుడు కూడా నేను అలాగే తీసుకొస్తానండి. మీరు నన్ను నమ్మి వచ్చారనుకోండి, మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను నష్టపోనివ్వను. ప్రతి పనిని కూడా దగ్గరుండి చూసి మీకు చక్కగా నేర్పిస్తాను. మాకు మాకు వెనకున్న టీం కూడా చాలా గట్టి టీం అండి. అందరు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్స్ అనమాట. నాతో పాటు వాళ్ళు కూడా ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళని కూడా పెడతాను. నేను ఫిట్టింగు, కటింగు, నీట్నెస్ లేనిదైతే ఏది చేయనండి. అవన్నీ మీకు నేర్పించే పంపిస్తాను. ఇన్ని రోజులైతే నా ఫాలోవర్స్కి అయితే తెలుసు నా కటింగ్, నా స్టిచ్చింగ్ అనేది నేను ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి డబ్బు పెట్టుకొని మేము టైం తీసి ఓపిక ఉండి రాగలుగుతామంటే ఇక్కడికి రండి. లేదు కొంచెం డబ్బు పైన మా ఫ్యామిలీతో పాటు మేము ఉండాలి అనుకుంటే అక్కడ ఉండి ఆన్లైన్లో వినండి. ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు కూడా మీకు అతి త్వరలో మేము ముందుకు వస్తాయి. అవి కూడా ఈ నాలుగైదు రోజుల్లోనే. ఇప్పుడు మిషన్స్ అవన్నీ ఆర్డర్ పెట్టానండి. నేను ఒక పెద్ద హాల్ కూడా చూస్తున్నాను, ఒక షాప్ లాంటిది. మీకు మంచిగా వచ్చిన వాళ్ళకి టాయిలెట్ ఫెసిలిటీస్, వాటర్ కానీ ఏదైనా మంచిగా ఉండాలనేది ఉంటుందండి నాకు కూడా. ఒకవేళ నేను మాత్రం హాస్టల్ ఇక్కడ మీరు టెన్ మెంబర్స్ కన్నా ఫిఫ్టీన్ మెంబర్స్ అలా అయ్యారనుకోండి, ఇక్కడే హాస్టల్ అనేది అరేంజ్ చేస్తాను. మీకు అలాంటి టెన్షన్ ఏమీ లేదు. ధైర్యం ఉంచి నా మీద నమ్మకంతో రండి. ఎలా వస్తారంటే మా చుట్టాలు ఉన్నారు, మా అన్నయ్య ఉన్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అని చెప్పేసి నా మీద నమ్మకంతో రండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేసి పంపిస్తాను. ఓకేనా? అందరు మాత్రం వచ్చేటప్పుడు మీకు ఏమేమి కావాలి అనేది నేను మీరు అమౌంట్ కొట్టిన వాళ్ళకి ఒక గ్రూప్ తయారు చేసి దాంట్లో పెట్టేస్తాను. అవన్నీ కూడా మీరు తీసుకొచ్చుకోవచ్చు. దాని వివరాలన్నీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటూ ఉంటాయి. ఈ వీడియోకి మీరు చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి. మీరు ఒకవేళ రాలేము అనుకునే వాళ్ళకి వేరే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఎందుకంటే నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పరిచయం చేయండి. ఆన్లైన్లో క్లాసులు కానీ ఆఫ్లైన్లో క్లాసులు కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ ఫ్రెండ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి, పాషా అన్నయ్య వాళ్ళు నేర్పుతున్నారని. ఒకవేళ మీరు ఒక్కళ్ళే ఇబ్బంది ఉంటే మీ అమ్మటి ఒక ఇద్దరు ముగ్గురిని తెచ్చుకోండి, ఫీజు కూడా తగ్గిస్తాను. అందరి ముందు చెప్తున్నాను కదా, ఒక ఊరు నుంచి ఒక ముగ్గురు నలుగురు వచ్చినా కూడా నేను ఫీజు అనేది తక్కువ చేసి తీసుకుంటాను. నాకు ఫీజు ముఖ్యం కాదండి, పని ముఖ్యం. ఆ ఫీజు ఏముందండి, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు అయినా కూడా నడుస్తుంది. వాళ్ళ టీం మెంబర్స్కి, మన వీడియోగ్రాఫర్కి, మన మన షాప్ ఖర్చులు, మన మిషన్ ఖర్చులు ఆ మందమే నేను తీసుకునేది, మీ మీద ఏ బర్డెన్ కూడా వేయనండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేను నేర్పించి పంపిస్తాను. నా పని ఎంత, నేను ఎంత క్లారిటీగా అయితే దీంట్లో మాట్లాడానో అంత క్లారిటీగా పని కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు నేను ఎలా అయితే మీకు కనిపిస్తున్నానో అలాగే ఉంటాను. మీరు వచ్చిన తర్వాత కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చక్కగా వచ్చి నేర్చుకోండి, నాది హామీ. ఓకేనా? ఇక మంచి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఈ యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెంబర్ కూడా పెడతాను స్క్రీన్ మీద, మీరు ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదంటే మీరు వాట్సాప్ కూడా హాయ్ పెడితే నేను డీటెయిల్స్ అనేది పంపిస్తాను. హాయ్ పెట్టే ముందు మీరు ఆన్లైనా ఆఫ్లైనా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో క్లారిటీ చేసుకొని అది పెట్టేయండి. మాది మాత్రం సూర్యాపేట డిస్టిక్, మాది హుజూర్ నగర్ అనమాట. అంటే కోదాడ నుంచి టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది. మిర్యాలగూడెం నుంచి thirty kilometres thirty five kilometres వస్తుంది అనమాట. ఒక గంట ప్రయాణం అది, హాఫ్ హాఫ్ అన్ అవర్ ప్రయాణం ఇది. హాస్టల్స్ అయితే రెండింటి దగ్గర ఉంటాయి. ఇంకా ఎక్కువ మెంబర్స్ అయితే నేను ఇక్కడే అరేంజ్ చేస్తాను. ఓకేనా? మీరు మెంబర్స్ని బట్టి హాస్టల్ ఉంటుందండి. మీకు ధైర్యం ఉంటే ఒకళ్ళిద్దరు అయితే మాత్రం మీరు అక్కడైనా ఉండొచ్చు, లేకపోతే ఇక్కడైనా కూడా వండుకొని తిని మేము చక్కగా నేర్చుకుంటామని అంటే మీకు కూడా ఆ ఫెసిలిటీస్ని నేను చూ చూపిస్తాను. ఓకేనా? ఇక మీరైతే ధైర్యంగా రండి, పని నేర్చుకుని వెళ్ళండి.